పద్మావతి ప్రణయలాలితముగ్ధదేహ శ్రీ వెంకటేశ రుణమోచ నమస్తు మహ్యం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, శనివారం. సూర్యోదయం 5:45, సూర్యాస్తమయం 6:41. తిథి పంచమి మధ్యాహ్నం 2:06 వరకు. నక్షత్రం పుష్యమి రాత్రి 11:55 వరకు. varjam ఉదయం 7:01 నుంచి 8:42 వరకు. దుర్ముహూర్తం ఉదయం 5:45 నుంచి 7:28 వరకు. అమృతకాలం సాయంకాలం 5:09 నుంచి 6:50 వరకు. శనివారం కాబట్టి rahukalam ఉదయం 9 నుంచి 10:30 వరకు. నేటి విశేషం శనివారం. శనివారం ఆంజనేయ స్వామికి చాలా ప్రీతికరమైనది. శని యొక్క దోషాలను నివారించడానికి ఆంజనేయ స్వామిని పూజించడం జరుగుతుంటుంది. సకల కార్యసిద్ధికి కూడా తామరపాకులతో పూజ చేయడం, సింధూరంతో పూజ చేయడం, వడమాల వేయడం ఇలాంటివన్నీ కూడా చాలా ఉత్తమ ఫలితాలను అందజేస్తుంటాయి. బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వం, అరోగిత, అజాడ్యం, వాక్పటుత్వం చ ఇవన్నీ కూడా ఆయన యొక్క అనుగ్రహం వల్ల సిద్ధిస్తాయి. ఇక వెంకటేశ్వర స్వామికి కూడా ప్రీతికరమైనది శనివారం కాబట్టి ఆయన్ని పూజించడం. ఎందుకనంటే శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రంగా భావించడం జరుగుతుంటుంది. ఆ నక్షత్రం మకర రాశిలో ఉంది. ఆ మకర రాశికి అధిపతి శని కాబట్టి శని దోషాలను నివారించడంలో కూడా వెంకటేశ్వర స్వామి చాలా ఉత్తమమైనటువంటి దైవంగా భావించడం జరుగుతుంటుంది. అలాగే శంకరునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడం, నువ్వులతో పూజ చేయడం మొదలైనటువంటి కార్యక్రమాల ద్వారా కూడా శని దోషాలు నివారించబడుతూ ఉంటాయి. శనివారం నాడు ఏకభుక్తం చేయటం భక్తులలో కనిపిస్తుంటుంది. నేటి ఆణిముత్యం. ప్రార్థనకు ముఖ్యమైనది హృదయం మాత్రమే, కంఠం కాదు.